ఆర్బిఎన్ మీడియాకి స్వాగతం. నేను అమల్ రాజ్. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం పేరంపేట అనే గ్రామంలో గత కొంతకాలంగా సుమారు రెండు నెలల నుంచి ఒక ఇష్యూపై గొడవ జరుగుతున్న విషయం చాలామందికి తెలిసే ఉంటుంది. అయితే ఆ గొడవకి కారణాలు ఏంటి, అసలు అక్కడ ఏం జరుగుతుంది అనే అంశాలపై ఆర్బిఎన్ మీడియా ఫోకస్ పెట్టి ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత ఈ యొక్క విషయాలు మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాము. అసలు ఈ యొక్క గొడవ కారణం ఏంటయ్యా అంటే, ఇక్కడ పేరంపేట అనే గ్రామంలో ఒక డ్రైనేజ్ దగ్గర ఒక డ్రైనేజ్ దగ్గర కొంతమంది వ్యక్తులు కొంతమంది వ్యక్తులు ఈవినింగ్ టైం కూర్చొని చక్కగా కొంతసేపు నలుగురు మాట్లాడుకుని అంతా హ్యాపీగా అయిపోయిన తర్వాత ఆ తర్వాత కొన్ని అసాంఘిక శక్తులు ఎంటర్ అవుతూ ఉంటాయి. ఆ అసాంఘిక శక్తి శక్తులు ఏంటయ్యా అంటే, నైట్ ఎప్పుడైతే పది తర్వాత లేదా తొమ్మిది తర్వాత పక్కనే ఉన్నటువంటి బెల్ట్ షాప్ దగ్గర నుంచి మందు తీసుకొచ్చి వారంతా కూడా ఇక్కడ పార్టీ చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. సాక్షాత్తు ఈ యొక్క డ్రైన్ పక్కన వారు ఏంటంటే పార్టీ చేసుకోవడం, అట్లాగే నైటు మందు ఎక్కువైపోయినప్పుడు అదే బెంచీలపై పడుకోవడం, అక్కడే ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయడం, ఈ విధమైనటువంటి కార్యక్రమాలకి డ్రైనేజ్ అడ్డాగా మారింది. పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు కూడా మరి ఇక్కడ మనకి అనుకోకుండా ఫోటోలో చక్కగా నవ్వుతూ కనిపిస్తూ ఉన్నారు, గౌరవ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. మరి ఇంత పెద్ద డ్రైనేజ్, ఎందుకంటే గ్రామం మీద వస్తున్నటువంటి వాటర్ అంతా కూడా ఈ యొక్క పెద్ద డ్రైన్ అమ్మడబడి వెళ్ళాలి. ఈ డ్రైన్ దగ్గర సమస్య ఇప్పుడు మీకు క్లియర్గా చూపిస్తాను. ఆ సమస్య ఏంటయ్యా అంటే, ఈ డ్రైన్ పైన మీరు చూస్తున్నారు కదా, ఈ డ్రైన్ పైన మేము ఈ విధంగా బస్ స్టాండ్ కడతాము, మేము ఈ విధంగా బస్ స్టాండ్ కడతామని చెప్పి వాదన, కొంతమంది వాదన. అయితే ఇందులో కొంతమంది అమాయకులైన కుర్రవాళ్ళు కూడా ఇరుక్కోవడం జరిగింది. అందులో ముఖ్యంగా కొంతమంది ఒకళ్ళిద్దరు చదువుకున్న కుర్రవాళ్ళు కూడా అందులో ఉండి, ఒకళ్ళిద్దరే చదువుకున్న కుర్రవాళ్ళు అందులో ఉన్నది ఒకళ్ళిద్దరే. ఆ ఇద్దరు అమాయకంగా ఏం ఆలోచిస్తున్నారంటే, ఈ యొక్క బెంచీలు ఎలాగో ఉన్నాయి కాబట్టి ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి ఈ డ్రైన్ మీద మేము బస్ షెల్టర్ కడతాము, ప్రజా ప్రయోజనార్థం మేము బస్ షెల్టర్ కడతామని చెప్పి వారు తెలియజేయడం జరిగింది. సరే, ఈ యొక్క చర్చి గత నాకు తెలిసి సుమారు ఒక అరవై డెబ్బై సంవత్సరాల నుంచి చర్చి ఉంది అక్కడ. దాన్ని కొత్తగా నిర్మాణం చేపట్టారు. వాళ్ళు ఏంటంటే ఓపెన్ ఇటు పెట్టుకున్నారు.
చర్చి ఓపెన్ కూడా ఇటే పెట్టుకున్నారు. ఇటే పెట్టుకుంటే సమస్య అనేది ఇక్కడ స్టార్ట్ అయింది. ఇప్పటి వరకు ప్రహరీ కట్టుకుని ఉన్నటువంటి ఈ యొక్క చర్చ ఆవరణ వాళ్ళు ఈరోజు ఇటు దారి తీసేసరికి మాకు ఇబ్బంది కలుగుతుందని చెప్పి గొడవ స్టార్ట్ అయింది. ఈ గొడవలో భాగంగానే ఈ గొడవలో భాగంగా కొంతమంది వ్యక్తులు కావాలని ఉద్దేశపూర్వకంగా క్రిమినల్ మైండ్తో ఆలోచించి మాకు ఇక్కడే బస్ షెల్టర్ కావాలి, మేము ఇక్కడే నిర్మాణం చేస్తామని చెప్పి మరి వాళ్ళు ప్రయోగాలు చేయడం జరుగుతూ ఉంది, వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. డ్రైనేజ్ మీద బస్ షెల్టర్ అనేది ఎక్కడైనా మనం చూసామా? డ్రైనేజ్ పై ఒక డ్రైనేజ్ ఉందంటే ఆ డ్రైనేజ్ పై బస్ షెల్టర్ ఎక్కడన్నా ఉంటుందా? అదేవిధంగా ఆ బస్ షెల్టర్ నిర్మించి డ్రైనేజ్ అడ్డగించే ప్రయత్నం చేస్తే చట్టపరమైన చర్యలు తీసుకోవాలా వద్దా? ఎస్, తీసుకున్నారు కూడా. అదే పంచాయతీలో ఉన్నటువంటి సెక్రటరీ గారు గతంలో ఇప్పుడంటే ట్రాన్స్ఫర్ అయ్యారు. మరి ఆవిడ ఇద్దరికి కూడా నోటీసులు జారీ చేశారు, ఇటు చర్చ్ మెంబర్స్కి, ఇటు ఎవరైతే మరి మేము తాగడానికి ప్లేస్ కావాలి, లేకపోతే మేము ఇక్కడే కూర్చుంటాం, మేము డ్రైనే మాది అని ఎవరైతే గొడవ పడుతూ ఉంటారో వారికి వీరికి ఇద్దరు కూడా నోటీసులు ఇచ్చారు. మీరు డ్రైనేజ్ మీదకి రావద్దు, వాళ్ళు డ్రైనేజ్ మీదకి రారు అని. సరే, ఇద్దరు ఆగిపోవాలి కదా, వీళ్ళు ఆగిపోయారు, చర్చ్ మెంబర్స్ ఆగిపోయారు. కానీ మరి కొంతమంది ఉన్నారు కదా, ఈ యొక్క ఉద్దేశపూర్వకంగా చేసే వ్యక్తులు మాత్రం ఈ డ్రైన్ని కబ్జా చేసే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు.
ఏం చేస్తున్నారండి వాళ్ళు? డ్రైనేజీని పడగొడుతున్నారు. అంత పెద్ద డ్రైనేజీ ఎవరికి ఉపయోగపడుతుంది? ప్రజల మొత్తం ఊరు మొత్తానికి ఉపయోగపడే ఈ యొక్క డ్రైనేజీని వీళ్ళు కావాలని కావాలని ఇప్పుడు కావాలని చెప్పి ఈ విధంగా పడగొట్టడం ఎంతవరకు కరెక్టు? ఇదే పరిస్థితి చూశారు కదా. ఈ విధంగా డ్రైనేజ్ కోసం అంత గొడవలు పడి అక్కడ ఆటంకాలు సృష్టించుకుంటున్న ఇరు పార్టీలు కూడా, ఒక పార్టీ అని నేను అంటలే, ఇరు పార్టీలు కూడా ఆ డ్రైనేజ్ కోసం చాలా పరితపించిపోయి ఈ డ్రైనేజ్ మాకు బస్ షెల్టర్ కావాలి అని చెప్పి కొంతమంది, ఈ డ్రైనేజ్ మాకు దారి కావాలని కొంతమంది కొట్లాడుకుంటుంటే నేను ఆ గ్రామం వెళ్ళి ఒకసారి పరిశీలించా, అసలు ఈ విషయం ఏంటో చూద్దామని చెప్పి. ఇదిగోండి, అంటే మీకు చూ బస్ షెల్టర్ నిర్మాణం కోసం చేస్తున్న ప్రయత్నాలు. ఏది? డ్రైనేజ్ పై. డ్రైనేజ్ పై ప్రేమ ఉంది కదండి. డ్రైనేజ్ ప్రజా ప్రయోజనార్థం, ఇందాకేమన్నారు, ప్రజా ప్రయోజనాల రీత్యా మాకు బస్ స్టాండ్ కావాలి అని వాదన చేసిన వ్యక్తులకి నేను కొన్ని ప్రశ్నలు అడుగుతా ఉన్నా, మీరు స్ట్రైట్గా సమాధానం చెప్పండి. అక్కడ డ్రైనేజ్ కోసం ఎవరు దెబ్బలాడినా ఇరు ఇరు పార్టీలకి చెప్తా ఉన్నా. ఇరు పార్టీలు కూడా, అంటే నేను వాడొచ్చో వాడకూడదు ఆ పదం, ఇరు పార్టీలు కూడా దళితులండి.
వాళ్ళ ఇళ్ళు సరిగ్గా ఉండవు. వాళ్ళ ఇంటి నిర్మాణానికి ప్రభుత్వం ఎంత సహాయం చేసింది, వాష్రూమ్ బాత్రూముల ఫెసిలిటీస్ ఏంటి, పిల్లల భవిష్యత్తు ఏంటి, వీటి కోసం అంత ఫైట్ చేయరండి వాళ్ళు. వాళ్ళ వెనకుండి నడిపిస్తున్నటువంటి కొంతమంది కథానాయకులు ఉంటారు. ఆ కథానాయకులు చెప్పినటువంటి మాటలు విని వీళ్ళు కొట్టుకుంటూ ఉంటారు. వాడి ఇంట్లో వాడి గోడ లేదు, కానీ ఇక్కడ బస్ షెల్టరు డ్రైనేజ్ కట్టేస్తాడు. వాడి ఇంట్లో వాడికి పిల్లలు చదువుకోవడానికి సరైన వస్తువులు ఉండవు, అయినా వాడికి డ్రైనేజే కావాలి. వాడి ఇంట్లో వాడి భార్య అతను కష్టపడితే కానీ ఇంట్లో భోజనం ఉండదు, అయినా వాడికి డ్రైనేజే కావాలి. వాడి ఇంట్లో వాడి భవిష్యత్తుకి వాడి పిల్లలు చదువుకోవడానికి సరైన లైటింగ్ ఉండదు, అయినా వాడికి డ్రైనేజే కావాలి. వీళ్ళని రెచ్చగొట్టి బయటికి వదులుతున్నది ఎవరు? ఆ ఆ రెచ్చగొట్టే శక్తులు ఎవరు? ఎంతకాలం ఇటువంటి రాజకీయాలకి లేదా ఇటువంటి మూర్ఖపు మాటలకి బలవుతూ ఉంటారు ఈ దళితులు అనేది చాలా హాస్యాస్పదంగా ఉంటుంది. ఇక్కడ చూడండి మీరు, ఏ మాటగా మాట చెప్పుకోవాలి, గత గవర్నమెంట్ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో నిర్మించినటువంటి బిల్డింగ్ ఇది, స్కూల్ బిల్డింగ్. స్కూల్ బిల్డింగ్ నిర్మించిన హయాంలో నాడు నేడు కార్యక్రమం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ యొక్క బిల్డింగ్ నిర్మించడం జరిగింది. అయితే బిల్డింగ్ నిర్మించారు, ఓకే. ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్, I mean కూటమి గవర్నమెంట్ కూడా వచ్చిన తర్వాత మార్పులు చేసింది. తల్లికి వందనం పేరుతో ప్రతి బిడ్డ చదవాలన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా ఆర్థిక సహాయం అందించడం వాస్తవం కాదని ఎవరు అనరు, ప్రభుత్వాలను ఎవరు ఏమి అనే పరిస్థితి లేదు. ఇక్కడ ఇదే బాధ్యత గల పౌరులు, బస్ షెల్టర్ కావాల్సినటువంటి వ్యక్తులు ఇక్కడ తోలిచ్చినటువంటి ఇటుక పరిస్థితి ఏంటి? ఇక్కడ ఇటుక తోలిచ్చారు ఇదే స్కూల్లో, సుమారు దాదాపు అది యాభై వేలు ఇటుక దాకా ఉంటుందని చెప్పి అంచనా వేశారు. సుమారు అంటే నేను పర్ఫెక్ట్గా లెక్కేయలేను కాబట్టి ఒక యాభై వేలు ఇటుక ఉందనుకోండి, ఆ యాభై వేలు ఇటుక నాశనం అయిపోతుంది. ఇది ఎవరు తోలిచ్చారు, ఎందుకు తోలిచ్చారు, ఎందుకని అవసరానికి మించి తోలిచ్చారు, దీని యొక్క ఆర్థిక నష్టం ఎవరి మీద పడుతుంది, ఇది ప్రజా ప్రయోజనం కాదా అని నేను అడుగుతున్నాను. కేవలం డ్రైనేజ్ సమస్యను తీసుకొచ్చారు. కేవలం ఒక డ్రైనేజ్ సమస్య కోసం పోరాడుతున్న మా మిత్రులకి చెప్తున్నా నేను, ఈ ఇటుక సంగతి ఏంటి? ప్రభుత్వ స్కూల్లో నీ బిడ్డలు నా బిడ్డలు అందరూ కలిసి చదువుకునే స్కూల్లో ఈ యొక్క దారుణమైన పరిస్థితి. స్కూల్ పిల్లల ముందు ఇటుకలు పాములు జారొచ్చు, తేళ్లు జారొచ్చు, వేరే ఇతర విష పురుగులన్నీ జారొచ్చు, ఏదైనా ప్రమాదం జరగచ్చు. దీని గురించి ఎప్పుడైనా పోరాడావా? నీ పిల్లల భవిష్యత్తు నిర్ణయించేది డ్రైనేజా స్కూలా?
ఎందుకంటే చాలామంది ఇది ఉద్దేశపూర్వకంగా ఒక ప్రణాళిక ప్రకారం ఆ డ్రైనేజ్ సమస్య మీద పంపించారనేది వాస్తవం. నిజంగా మా పిల్లలు బాగుండాలనుకునేవాడు స్కూల్ పరిసరాలు పరిశీలించమని ఉండొచ్చు. స్కూల్ పరిసరాలు నేను వస్తా, స్కూల్ పరిసరాలు పరిశీలించి దానిపై యాక్షన్ తీసుకోమనండి. అలాగే ఈ యొక్క సమస్య మన దృష్టికి వచ్చినప్పుడు మేము వెళ్ళి డ్రైనేజ్ మీద బస్ స్టాండ్ కడితే మంచిది కాదు కాబట్టి అది చట్ట విరుద్ధం, చట్ట వ్యతిరేకం. దానికి పవన్ కళ్యాణ్ గారే స్వయంగా మంత్రిగా ఉన్నారు, అది చట్ట విరుద్ధం కాబట్టి నేను ఈ చర్చి కమిటీ మెంబర్స్ అలాగే యాజమాన్యంతో మాట్లాడి బస్ షెల్టరు ఇక్కడ వారే నిర్మించి పిల్లలు చదువుకోవడానికి ఉపయోగపడేటట్టుగా లైటింగ్తో సహా ఏర్పాటు చేయమని చెప్పి నేను అడగడం జరిగింది. చూస్తున్నారు కదా మీరు, ఈ పక్కన పడమర ఫేసింగ్, ఇది ఈ పడమర ఫేసింగ్ జంగారెడ్డిగూడెం వయా పంగిడిగూడెం వెళ్ళే రోడ్డు ఇది. ఎవడైనా బస్ స్టాండ్ ఎక్కడ కావాలని కోరుకుంటాడు అంటే నాకు తెలియక అడుగుతున్నా, బస్ స్టాండ్ ఎక్కడ కావాలి? జంగారెడ్డిగూడెం నుంచి బస్సు పంగిడిగూడెం వెళ్తాం, ఆ దారిలో మెయిన్ రహదారిలో కావాలనుకుంటారా, సందులో కావాలనుకుంటారా? సందులో బస్ షెల్టర్ అడుగుతున్నామంటే నీకు నైట్ అక్కడ పని ఏంటి? మెయిన్ రహదారి గుండా మెయిన్ రహదారి గుండగా ఓ చిన్న షెల్టర్ వాళ్ళే వాళ్ళే ఖర్చు పెట్టి వాళ్ళే కట్టించి ఇస్తానన్నారు. నువ్వు మీరు యాక్సెప్ట్ చేయకుండా నాకు డ్రైన్ మీదే బస్ షెల్టర్ కావాలంటే నీ ప్రధాన ఉద్దేశం ఏంటి? నువ్వు నిజంగా ప్రజా ప్రయోజనాల కోసం పోరాడే వ్యక్తులైతే మీరు బస్ షెల్టర్ ఉందిగా. అట్లాగే నేను ఇంకొక రోల్ మోడల్ చూపించాను. ఇది అదే గ్రామంలో ఉన్నటువంటి రామాలయం, అదే గ్రామంలో ఉన్నటువంటి రామాలయం చాలా అందంగా చక్కగా కట్టారు, చాలా బాగుంది. అట్లాగే చిన్న షెడ్ వేసి నలుగురు వచ్చి కూర్చోవడానికి లేదా పిల్లలు కానీ బస్సు ఎక్కడానికి కానీ ఇదే పేరంపేట పంగ పంగిడిగూడెం వయా జంగారెడ్డిగూడెం రహదారిలో ఉంటుంది ఈ చర్చ్. ఇది కూడా సారీ చర్చ్ కాదు టెంపుల్, రెండు ఒకటే నాకు, ఎందుకంటే రెండు దేవాలయాలు కాబట్టి నాకు ఆ ప్రాబ్లం లేదు. మరి ఈ యొక్క ఇంత అందంగా ఇంత పెద్ద చర్చి ముందు ఇలా కట్టి ఇచ్చారు, వాళ్ళు ఇస్తామన్నారు కానీ నీకు ప్రాబ్లం ఏంటి? నీకు ప్రాబ్లం ఏంటి అంటే నీకు చాటు ప్లేస్ కావాలి, చీకటి ప్లేస్ కావాలి, మీరు కొనసాగించే ఇల్లీగల్ యాక్టివిటీస్కి ఎవరో అడ్డు రాకూడదు. ఎందుకంటే క్లియర్గా కనపడుతుంది కదా, ఇక్కడ ఉదాహరించింది వాళ్ళే, వాళ్ళు అడిగిన తర్వాతే చేశారు. ఇంకో విషయం ఏంటంటే వాళ్ళు ఎవరైతే ఆ డ్రైనేజ్ కోసం దెబ్బలాడుతూ ఉన్నారో, బస్ స్టాండ్ కోసం మాకు కావాలని అంటున్నారో వాళ్ళతో నేను మాట్లాడాక ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు నువ్వు వద్దు అంటున్నావంటే నీ వెనకమాల శక్తులు ఏమున్నాయి? ఒకవేళ నిజంగానే చర్చి నిర్మాణం నీకు ఇష్టం లేదా?
ఒకవేళ అలా వెళ్తే అలా వెళ్ళిపో, అంతేగాని డ్రైనేజీని అడ్డం పెట్టుకుని గొడవ పడడం అనేది అది సమంజసం కాదు. ప్రజలందరికీ ఈ రోజు కాకపోతే రేపొద్దున ఈ విషయాలన్నీ తెలుస్తాయి. ఖచ్చితంగా నిజ నిజాలు తెలుసుకుని మాట్లాడాలి. ఫేస్బుక్లో ఫ్రీయే కదా అని కొంతమంది కామెంట్స్ పెడతా ఉంటారు, మేము చూస్తూ ఉంటాం. ఎందుకంటే ప్రజా ప్రయోజనాల దృష్ట్యా మేము మాట్లాడుతున్నాం, మేము ముందుకు వస్తున్నాం. మేము వీడియో తీసుకుని ఒక అడుగు మీకన్నా ముందుకేసి మా ఖర్చులు సొంత ఖర్చులు భరించి వెళ్ళి అక్కడి నుంచి ఈ యొక్క విషయాలన్నీ సేకరించి ప్రజలకు అందిస్తున్నాం మేము. ఫేస్బుక్ ఫ్రీ కాబట్టి కొంతమంది కామెంట్స్ పెడతారు, భయపడ్డాడు, లేకపోతే ఒక నాయకుడు భయపెట్టేశాడు, లేదా ఒక నాయకుడు ఈ వెళ్ళి ఏంటది దాన్ని ఏమంటారు డబ్బులు తీసేసుకున్నారు, లేకపోతే ఏదో సంథింగ్, ఇటువంటి పదాలు వినపడతా ఉంటాయి. అంటే సెటిల్మెంట్ చేసేసుకున్నారు. కొన్ని కొన్ని గోప్యంగా ఉండే విషయాలు ఉంటాయి. ఇది సెన్సిటివ్ ఇష్యూ. సెన్సిటివ్ విషయాలు ఇమీడియట్గా రోడ్డు మీద తీసుకొచ్చినట్లయితే అది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది. కనీస జ్ఞానం లేకుండా, పరిజ్ఞానం లేకుండా మీలాంటి కొంతమంది సన్నాసులు, పరిజ్ఞానం లేని వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నా, పెద్దలు నేను ఎవరిని ఏమంటలే, కొంతమంది పిచ్చి కామెంట్స్ పెడతా ఉంటారు, భయపడ్డాడు, లేకపోతే ఏంటి భయపడేది, ఎవడికి భయపడాలి? డ్రైనేజ్ మీద నిర్మించేవాడు భయపడాలా? డ్రైనేజీని కాపాడేవాడు భయపడాలా? కామన్ సెన్స్ ఉండాలి కదా. మనం మాట్లాడుతున్నామంటే కనీసం కామన్ సెన్స్ ఉండాలి. పది మంది మనల్ని చూస్తారు, గమనించుకోవాలి. ఎవడో ఎవరిని ఎక్కడ నియంత్రిస్తాడు? డ్రైనేజ్ మీద కట్టించండి, పోనీ ఏ నాయకుడు వచ్చి డ్రైనేజ్ మీద బస్ స్టాండ్ కట్టిస్తాడు చూస్తాను నేను. ఎవడు వల్ల అయితే ప్రజల ఉపయోగార్థం మనం మాట్లాడేటప్పుడు ప్రజలకు సంబంధించిన విషయాల మీద మనం ఫైట్ చేసేటప్పుడు ఈవెన్ చర్చ్ మెంబర్స్ కూడా రాకూడదు. నేను అదే చెప్పా, మీరు ఒకవేళ క్లోజ్ చేసుకోవాల్సి వస్తే మీరు మీరు క్లోజ్ చేసుకోవాల్సి వస్తుంది. అవసరమైతే డ్రైనేజ్ పై మేము ఖచ్చితంగా పంచాయతీ వారి యొక్క బోర్డు పెట్టిస్తాం, ఇరు పార్టీలు రావద్దని చెప్పి నేను క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళకి ఇచ్చాం, వీళ్ళకి ఇచ్చాం, తెలియజేయడం జరిగింది. మరి అధికారులు మరి ఆల్రెడీ ముందు ఆల్రెడీ నేను అధికారులందరితో కూడా మాట్లాడడం జరిగింది. వారు కూడా డ్రైనేజ్ పై నిర్మాణం అనేది తప్పని క్లియర్గా చెప్పడం జరిగింది. మీరు ఏ ఉద్దేశంతో ఫైట్ చేస్తారో అది అక్కడ ఇంకా జరగదు. తిరుమలాపురంలో గంజాయి దొరికింది. ప్రతి జంగారెడ్డిగూడెం చుట్టుపక్కల ఉక్కుపాదం మోపుతా ఉన్నారు. ఏలూరులో నిన్న గంజాయి ముఠాని డ్రోన్ కెమెరా ద్వారా పట్టుకున్నారు గంజాయి తాగే వ్యక్తుల్ని. గమనించండి, మీరు ఒకవేళ గ్రామాల్లో అందరూ పడుకున్నప్పుడు మేము వ్యాపారం చేసేసుకుంటాం, మేము జాగ్రత్తగా తాగేస్తాం, ఆ డ్రైనేజీల్లో పడేసేస్తాం మొత్తం అంటే ఇక్కడ వినేవాడు ఎవడు లేడు. ఎందుకంటే గవర్నమెంట్ పక్కా నిఘా ఉంది. మీరు ఏదో అనుకోవచ్చు ఎవరో చూడట్లేదు మమ్మల్ని అని. గ్రామస్తులు కాబట్టి, పల్లెటూరులో ఉండేవాళ్ళు మీకు అంత అవగాహన ఉండదు కాబట్టి మిమ్మల్ని యాక్షన్ తీసుకోవడంలో కొంచెం లేట్ అవుతుంది. కానీ అది నిజంగా ప్రూవ్ అయిన రోజు మీ అందరూ జైలుకి వెళ్ళాల్సింది తప్పదు.
మీరు తాగే తాగుడు కానీ, మీరు కూర్చునే విధానం కానీ. అయితే నా ఇక్కడ బాధ కలిగించే అంశం ఏంటంటే, ఇద్దరు జన సైనికులు, అంటే ఆ పదం అనకూడదు అనుకున్నాను ఇప్పుడు అంటున్నా, వీళ్ళ మాటలకు లోబడి వాళ్ళ తరపున పోరాటం చేయడం మొదలుపెట్టారు. వాళ్ళ బ్రతికేది జంగారెడ్డిగూడెం పట్టణ ప్రాంతంలో వాళ్ళిద్దరూ మంచిగా ఏదో తన వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ బ్రతుకుతూ ఉంటారు. ఆ గ్రామంలో నైట్ ఏం జరుగుతుంది అన్నది వాళ్ళకి తెలియదు, ఎందుకంటే ఆ ప్రెమిసెస్ కూడా కాదు ఆ జన సైనికులు ఇద్దరిది. కానీ వాళ్ళు ఏంటంటే, మేము కూడా ప్రజల తరపున మాట్లాడితే మాకు లీడర్షిప్ వస్తుంది కాబట్టి మాకు లీడర్షిప్ ఖచ్చితంగా వచ్చేద్ది ఈ విషయం పోరాడితేనే వాళ్ళు అమాయకంగా వాళ్ళు పోరాడుతున్నారు. కాబట్టి తమ్ముళ్ళు, మీ అందరూ నా తమ్ముళ్ళే, ఎందుకంటే ఈ పోరాడే కుర్రోళ్ళు అందరూ కూడా మీరు అందరూ ఆలోచించండి. డ్రైన్ మీద కట్టడం అనేది అది చట్ట వ్యతిరేకమైన చర్య. డ్రైనేజ్ మీద ఎవరూ నిర్మాణాలు చేపట్టకూడదు, అది క్లియర్ కట్ అంతే. అది మీరు ఎక్కడికి వెళ్ళినా రాజ్యాంగం చెప్తున్నటువంటి అంశం. అట్లాగే ప్రజా ప్రయోజనార్థం ఆ డ్రైనేజ్ అనేది వదిలేయాల్సిందే. రెండు, మీకు ప్రజా ప్రయోజనార్థం పోరాడతాను అని మీకు అనిపిస్తే నాతో రండి. మీ గ్రామంలోనే స్కూల్లో జరిగే ఇష్యూస్ బయటికి లాగుతా, స్కూల్ బిల్డింగ్లో జరిగినటువంటి అవకతవకలు బయటికి లాగుతా, మీరు నడిచే నడి రోడ్లో వర్షం వస్తే మోకాట్లోతు నీళ్లు వెళ్తాయి, ఎన్ని డ్రైనేజీలు పూడిపోయినాయో తీపిద్దాం, ఎన్ని డ్రైనేజీ అస్తవ్యస్తమైతే ఆ రోడ్లు నిండిపోయినాయి అన్న విషయాలపై మాట్లాడదాం. అలాగే మీరు ఏదైతే పేద ప్రజలు ఉన్నారో అది బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఓసీ అని కాదు, ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళందరికీ అండగా నిలబడదాం. ఎందుకంటే వారు కూడా చిన్న రైతులు ఎన్నో సమస్యలు పడతా ఉన్నారు. పురుగు పురుగు మందులు కొట్టినప్పుడు అవి నకిలీ అయితే ఆ రైతు పడే బాధ గురించి మాట్లాడదాం. గిట్టుబాటు ధర లేనప్పుడు రైతు తరపున నిలబడదాం. రైతుకి ఏం కావాలో రైతు వెనకమాల మనం నిలబడదాం. అలాగే రైతు కూలీల అవసరాలు ఏంటో మనం పోరాడదాం. అంతేగాని ఇటువంటి చిన్న కాన్సెప్ట్ తీసుకుని మీరు నాయకులు అయిపోవడం అంటే అది మరి అది నవ్వుల పాలు అవుతారు. సరిచూసుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎవరిని ప్రత్యేకించి ఉద్దేశించి కించపరిచే విధంగా మరి నేను ఈ యొక్క విషయాన్ని బయటికి తీసుకురాలేదు. ప్రజలందరూ అక్కడ ఏం జరుగుతుందని చెప్పి తెలియజేయమని అడగబట్టి, ఫోన్లు చేయబట్టి ఈ విషయాలన్నీ కూడా ప్రజలందరికీ తెలియాలి. ఎందుకంటే ఎక్కడ ఏం జరుగుతున్నా సరే ప్రతి విషయం ఈరోజు బయటకు వస్తూ ఉంది. ప్రతి ఒక్కరు అప్రమత్తంగా ఉండండి. చట్టానికి లోబడి బ్రతకాల్సిన అవసరం భారతదేశంలో ఎంతైనా ఉందని తెలియజేస్తున్నా. జై హింద్, జై భారత్.